బిగ్ బాస్ సీజన్ 8లో చాలా మంది సీనియర్ ఆర్టిస్టులే ఉన్నారు. సినిమాల నుంచి వెళ్లిన వారు చాలా తక్కువ మంది ఉన్నారు. వారిలో సోనియా ఆకుల ఒకరు. సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన కరోనా వైరస్ సినిమాలో హీరోయిన్ గా నటించిన సోనియా ఆ సినిమాతో మంచి పాపులారిటీ సొంతం చేసుకుంది. ఆ తర్వాత ఆశా ఎన్కౌంటర్ అనే సినిమా చేసింది. ఈ సినిమాకు కూడా రామ్ గోపాల్ వర్మనే దర్శకత్వం వహించాడు. ఇక ఇప్పుడు ఈ బ్యూటీ బిగ్ బాస్ సీజన్ 8కు వెళ్ళింది. తన పర్ఫార్మెన్స్ తో అందరినీ దడదడలాడిస్తోంది. ఈ క్రమంలోనే ఈ బ్యూటీ గతంలో చేసిన ఓ కామెంట్ కూడా ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతుంది. బిగ్ బాస్ కు వెళ్లక ముందు ఓ ఇంటర్వ్యూలో షాకింగ్ విషయం చెప్పింది ఈ బ్యూటీ. రామ్ గోపాల్ వర్మ సినిమాల్లో నటించాలంటే చాలా మంది హీరోయిన్స్ ఆలోచిస్తారని, ఎందుకంటే ఆయన సినిమాలు బోల్డ్ సీన్స్ ఎక్కువగా ఉంటాయని చెప్పింది. కానీ తను ఆర్జీవీతో చేసిన కరోనా వైరస్ సినిమా మాత్రం అలా కాకుండా ఫ్యామిలీ తరహా ఉండటం తనకు ఆశ్చర్యాన్ని కలిగించిందని చెప్పింది. ఇక ఆ తర్వాత తనను RGV ఒకసారి ఇంటికి రమ్మన్నారని చెప్పి అందరి మైండ్స్ లో డౌట్ క్రియేట్ చేస్తుంది. అందరమ్మాయిలాగే తాను తప్పుగా ఆలోచించానని, భయపడ్డానని, తాను భయపడినట్టు RGV ఇంట్లో ఏం జరగలేదని చెప్పింది సోనియా. అయితే గతంలో RGV గురించి సోనియా మాట్లాడిన ఇవే కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. RGV మంచితనానికి ఓ బెస్ట్ ఎగ్జాంపుల్ అనే కామెంట్ RGV ఫ్యాన్స్ నుండి వచ్చేలా చేస్తున్నాయి.